ఖమ్మం వైద్య సేవలు ఖండాంతరాలకు వ్యాప్తి చెందుతున్నాయి. సాధారణంగా ఏదేని క్లిష్టమైన ఆరోగ్య సమస్య ఏర్పడినా, అనూహ్య పరిణామాల్లో ప్రాణాలకు ప్రమాదం ఏర్పడినా హైదరాబాద్ వంటి నగరాలకు పరిగెత్తడం ఖమ్మం జిల్లా ప్రజలకే కాదు, ఇతర పట్టణాలకు, ప్రాంతాలకు చెందిన రోగులకు సహజం. ఇంకా ఏదేని అరుదైన వ్యాధులకు విదేశీ వైద్యాన్ని సైతం పొందుతుంటాం. కానీ ఇందుకు విరుద్ధంగా ఖమ్మం నగరానికి చెందిన ఓ ఆర్థోపెడిక్ స్పెషలిస్ట్ విదేశీ రోగులను ఆకర్షిస్తూ ఉండడమే ఈ వార్తా కథనపు విశేషం. ఆఫ్రికా, అమెరికా, నైజీరియా, సోమాలియా తదితర దేశాలకు చెందిన పేషెంట్లు ఖమ్మం నగరానికి క్యూ కడుతూ ఉండడం ఆసక్తికరంగా వైద్య వర్గాలు అభివర్ణిస్తున్నాయి. ఇంతకీ విదేశీ పేషెంట్లను ఆకర్షిస్తున్న ఆ స్పెషలిస్ట్ డాక్టర్ ఎవరనుకుంటున్నారా? ఆయనే Dr. PNVSV Prasad. ఈయన ఆసుపత్రికి విదేశీ రోగులు క్యూ కట్టడం వెనుక గల కారణాలను తెలుసుకోవాలంటే ముందు డాక్టర్ ప్రసాద్ గురించి తెలుసుకోవాల్సిందే. ఖమ్మం నగరంలో ఓ సాధారణ ఆర్థోపెడిక్ డాక్టర్గానే 1990లో డాక్టర్ ప్రసాద్ సృజన్ ఆర్థోపెడిక్ ఆసుపత్రిని ప్రారంభించారు. ఆర్థోపెడిక్లో హ్యాండ్ సర్జన్గా ప్రత్యేక గుర్తింపును సంపాదించాక వైద్యరంగంలో ఇంకా ఏదో ప్రత్యేకత సాధించాలనే తపనతో ఇంగ్లీష్లో ఇలిజారో టెక్నిక్గా పిలిచే ఎముకల రిపేర్పై ఆసక్తి పెంచుకున్నారు. ఈ మేరకు 1997లో రష్యా వెళ్లి శిక్షణ పొందారు. అంతేగాక 2006లో అమెరికా వెళ్లి అక్కడా శిక్షణ పొందారు. 2008లో ఇటలీలో కాస్మెటిక్ లెంగ్జనింగ్ పై శిక్షణ తీసుకున్నారు. తాను పొందిన శిక్షణలకు తన పరిజ్ఞానాన్ని జోడించి ఎన్నో ప్రయోగాలు చేసి సఫలీకృతమయ్యారు. జాతీయ, అంతర్జాతీయ అవార్డులు సొంతం చేసుకున్న డాక్టర్ ప్రసాద్ విదేశీ పేషెంట్ల కోసం ఆయన FRO అనుమతులు కూడా పొందడం గమనార్హం. ఎముకల చికిత్సలో డాక్టర్ ప్రసాద్ ప్రత్యేకత గురించి చెప్పుకోవాలంటే ఇక బతకాల్సిన అవసరం లేదేమోనని జీవితంపై విరక్తి దశకు చేరుకున్న పేషెంట్లకు సరికొత్త ధైర్యాన్ని అందించగలరు doctor Prasad. Accident, bomb blasting, తుపాకీ కాల్పుల వంటి ఘటనల్లో బాధితులు తమ శరీరంలో కొంత భాగాన్ని కోల్పోయి జీవితమే కోల్పోయామనే భావనలోకి వెళ్లిన పరిస్థితుల్లో బాధితులకు తన చికిత్స ద్వారా కొండంత గుండె ధైర్యాన్నిస్తుంటారు. డాక్టర్ ప్రసాద్ ప్రత్యేక వైద్యానికి ఆఫ్రికా, అమెరికా, సోమాలియా, నైజీరియా వంటి దేశాల నుంచి కూడా రోగులు వస్తున్నారంటే ఆశ్చర్యం కాదు. అతకని చీము పట్టిన ఎముకలను సైతం ఆయన తన చికిత్స ద్వారా రిపేర్ చేయగలరనే పేరు ప్రఖ్యాతలు సంపాదించారు. కొంత భాగం కోల్పోయిన ఎముకల్ని మళ్లీ ఎదిగేలా చేసి కొత్త ఎముకల్ని సృష్టించగలరనే నమ్మకాన్ని పేషెంట్ల నుంచి పొందారు. తన ఆస్పత్రికి నిత్యం విదేశీ రోగులు వస్తూ ఉండడం, అంతర్జాతీయ స్థాయిలో తాను ప్రాచుర్యం పొందడంపై డాక్టర్ ప్రసాద్ ఏమంటున్నారో చూసేయండి మరి.
Okay sir.
మనకి భారతదేశంలో వేరే కంట్రీస్ కన్నా కూడా వైద్యం చాలా తక్కువలో జరుగుతుంది. వైద్య పరిజ్ఞానం, వైద్యుల ఎక్స్పర్టైజ్ ఏమున్నా కూడా వేరే దేశాలతో, యూరోపియన్ దేశాలతో పోలిస్తే ఇండియాలో, భారతదేశంలో జరిగేటువంటి వైద్యం చాలా తక్కువ ఖర్చుతో అవుతుంది. దాదాపుగా 7-8 రెట్లు, 10 రెట్లు తక్కువతో ఇక్కడ వైద్యం జరుగుతుంది, అదే క్వాలిటీతో దాదాపుగా. కానీ దానివల్ల యూరోపియన్ కంట్రీస్కి వెళ్ళవలసినటువంటి వేరే ఇతర దేశాల పేషెంట్లు ఈ మధ్య భారతదేశం రావటం ఎక్కువైంది. ఈవెన్ అమెరికా నుంచి అక్కడి నుంచి కూడా వచ్చి ఇక్కడ వచ్చి చేయించుకునే పేషెంట్లు, లేదు అక్కడ ఉండే మన పేషెంట్లు ఇన్సూరెన్స్ లేకపోవటం వల్ల, అక్కడ వైద్య ఖర్చులు ఎక్కువ అవటం వల్ల వాళ్ళు వచ్చి ఇక్కడ ఇండియాలో మళ్ళీ వెనక్కి వచ్చేసి ఇక్కడ చేయించుకుని వెళ్ళటం కానీ ఇలాంటివి కూడా ఎక్కువైంది. అట్లా అదే రకంగా మనకి చుట్టుపక్కల కొన్ని దేశాలు చాలా ఎకనామిక్గా చాలా పూర్ కంట్రీస్, మనకన్నా చాలా తక్కువ ఎకానమీ ఉన్నటువంటి కంట్రీస్ నుంచి యూరోప్ వైపు వెళ్ళి చేయించుకోలేక చాలా కంట్రీస్ నుంచి ఇక్కడికి వస్తున్నాయి. అయితే ఈ రకంగా భారతదేశంలో బాంబే, ఢిల్లీలో చేసేవాళ్ళు ఇంతకుముందు, అలాంటిది హైదరాబాద్లో ఈ మధ్య కాలంలో బాగా అలవాటు పడ్డారు. ఎందుకనంటే మన రాష్ట్రంలో కూడా క్వాలిటీ ఆఫ్ వర్క్ బాగా పెరిగింది, హాస్పిటల్స్ పెరిగినాయి. అలా నేను ఇక్కడి నుంచి హైదరాబాద్ వెళ్ళి చాలా సంవత్సరాల నుంచి గత 20 ఏళ్ళుగా హైదరాబాద్లో ఆపరేషన్ చేస్తూ వచ్చాను వివిధ కార్పొరేట్ హాస్పిటల్స్లో. అక్కడ నాకు గత 2-3 సంవత్సరాలుగా వేరే దేశం నుంచి వచ్చి చేయించుకునేటువంటి పేషెంట్లు కొంతమంది తగిలారు. నా ప్రత్యేకమైనటువంటి వైద్య విభాగంలో నేనే నిష్ణాతుని అవటం వల్ల వాటికి నన్ను చేయమని చెప్పి పిలుస్తున్నారు అక్కడ డిఫరెంట్ హాస్పిటల్స్లో. అయితే అక్కడ నుంచి వచ్చి అక్కడ 2-3 ఆపరేషన్లు అయిపోయి వేరే దేశాల్లో, వాళ్ళ దేశాల్లో ఇక్కడికి వచ్చి ఇక్కడ చేసినా కూడా కొన్ని ఫెయిల్యూర్స్ దొరికినాయి నాకు. ఇందులో మళ్ళీ హైదరాబాద్లో కొన్ని హాస్పిటల్స్లో చేసినాయి, మళ్ళీ అవి అతక్క ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ ఇంక దీన్ని ఎవరు రిపేర్ చేయగలరు అన్న దాంట్లో నన్ను అప్రోచ్ అయ్యారు. అయితే ఇవి కొన్ని అక్కడ చేసినా కూడా కొన్ని అక్కడ చేయలేము, because వాళ్ళకి కొంత లాంగ్ ఫాలోఅప్ అవసరం. అంటే దగ్గర దగ్గర ఒక నెల రోజులు వాళ్ళ అడ్జస్ట్మెంట్స్, వాళ్ళ కరెక్షన్స్ అన్నీ అయిపోయిన దాకా కూడా హాస్పిటల్లో ఉండి రోజు నా ఫాలోఅప్ అవసరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందులో వాళ్ళకి భాష అర్థం కాక నేను కొన్నిసార్లు ఫలానా రకంగా తిప్పమని చెప్పినప్పుడు బయట నట్స్ని, బోల్ట్స్ని ఇట్లాంటి వాటిని వాళ్ళు రివర్స్ తిప్పడమో, తిప్పకపోవటమో, అసలు చేయలేకపోవటమో, లేదు అక్కడికి మనిషిని పంపించి హైదరాబాద్ వాళ్ళ దగ్గరికి పంపించి అక్కడ చేయించడం ఇట్లాంటివి కూడా అవసరం పడ్డాయి. అందుకని కొన్ని కేసులు నేనేం చేశానంటే అక్కడ చేయకుండా ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ దగ్గర దగ్గర ఒక నెల రోజుల పాటు వాళ్ళు ఉంచి ఆ వైద్యం అంతా పూర్తి చేసి వాళ్ళు 3 సంవత్సరాలుగా నడవలేకపోయిన, 4 సంవత్సరాల నుంచి నడవలేకపోయిన వాళ్ళని ఇక్కడ నడిపించి మళ్ళీ హైదరాబాదు వాళ్ళ ఉండే ప్లేస్కి పంపడం జరుగుతుంది.
సో ఈ ప్రాసెస్లో ఏం జరిగింది అంటే వాళ్ళకి హైదరాబాద్లో ఎక్స్పెన్సెస్ కన్నా ఖమ్మంలో మన దగ్గర జరిగేటువంటి వైద్యం చాలా తక్కువ ఖర్చులో, లేదు 50%లో అయిపోతుంది అనేది వాళ్ళకి అర్థమైంది. అప్పటి నుంచి ఏం చేశారంటే మౌత్ టు మౌత్ వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుని అక్కడికి వచ్చిన హైదరాబాద్ చేరినటువంటి పేషెంట్స్ని వాళ్ళే ఇక్కడికి రెఫర్ చేయటం మొదలుపెట్టారు పేషెంట్ వాళ్ళు. సో అట్లా వచ్చి దగ్గర దగ్గర ఇక్కడే ఉండి ఇక్కడే చేయించుకుని వెళ్ళిపోవటం మొదలైంది. ఈ ప్రాసెస్లో దగ్గర దగ్గర ప్రతి రోజు కూడా ఒక పేషెంట్ ఇక్కడ, అంటే ఒక పేషెంట్ అయిపోయేటప్పటికి ఇంకో పేషెంట్, ఇలా గత 3-4 నెలల నుంచి అసలు కంటిన్యూస్గా ఒక పేషెంట్ వేరే దేశం వాళ్ళు ఉంటూనే ఉన్నారు. ఇది కంటిన్యూస్గా ఉంటూనే ఉన్నారు. ఇలా రకరకాలుగా వేరే కంట్రీస్ వాళ్ళు, ప్రస్తుతం ముఖ్యంగా సోమాలియా వాళ్ళు, సోమాలియా దేశం నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ వైద్యం చేయించుకోవటం మొదలుపెట్టారు. వీళ్ళు అన్ని దెబ్బలు దాదాపుగా తుపాకీ దెబ్బలు, లేదు గ్రెనేడ్ దెబ్బలు, లేదు బజూకాలు ఇట్లాంటివి తగిలి సంభవ్ వాళ్ళు బతికి, కానీ ఒక శరీరంలో కొంత భాగంలో ఎముక లేకుండా వెళ్ళిపోయి ఆ ఎముకని మళ్ళీ రీప్లేస్ చేయాల్సినటువంటి అవసరం వచ్చింది. ఈ రీప్లేస్ చేయటం అనేది టెక్నికల్గా చాలా ప్రాబ్లం. సో దాన్ని రీజనరేట్ చేస్తాం, వేరే చోట నుంచి రీప్లేస్ చేయడం కాకుండా యాక్చువల్గా రీజనరేట్ చేస్తాను. ఉన్న దాంట్లోనే ఎముకని పెంచడం అనేది నా స్పెషల్ టెక్నిక్. ఈ ఉన్న దాంట్లోంచి పోయిన ఎముకని టోటల్గా దాదాపుగా నేను పెంచింది నేషనల్ రికార్డ్ అరౌండ్ 23 సెంటీమీటర్స్, 23 సెంటీమీటర్లు లేనటువంటి ఎముకని దాదాపుగా ఇక్కడ రీజనరేట్ చేయడం జరిగింది. సో ఈ ఎక్స్పర్టైజ్తోనే వేరే దేశం నుంచి కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ రెగ్యులర్గా వైద్యం చేయించుకుంటూ ఉన్నారు. ఫాలోఅప్స్ అనేవి తర్వాత హైదరాబాద్లో ఇవ్వడం జరుగుతుంది. కానీ అక్కడికన్నా పోలిస్తే, హైదరాబాద్ కన్నా పోలిస్తే వాళ్ళు అఫోర్డబిలిటీ లేకపోవటం వల్ల దాదాపుగా 50% ఆఫ్ the కాస్ట్లో వేరే కార్పొరేట్ హాస్పిటల్స్తో కంపేర్ చేస్తే అంతలో ఇక్కడ వైద్యం జరుగుతుంది. దీనికి కావాల్సినటువంటి అనుమతులు, FRO అనుమతులు ఇవి తీసుకోవటం జరిగింది. వాళ్ళని ఇక్కడ రిజిస్ట్రేషన్ చేయించి వాళ్ళకి వీసా ఎక్స్టెన్షన్లు ఇట్లాంటివి కూడా ఇక్కడి నుంచే ఇవ్వటం జరుగుతుంది.
ఈ ఎముకను రీజనరేట్ చేయడం అనేది మామూలు విషయం కాదు సార్. ఇది అంటే జనరల్గా జనరల్ నాలెడ్జ్ ప్రకారం అయితే అది ఖమ్మం లాంటి తక్కువ సౌకర్యాలు ఉన్న చోట మీకు ఎలా సాధ్యం అవుతుంది అసలు?
ఈ ఎముకని రీజనరేట్ చేయటం అన్నది నేను 1997లో రష్యా వెళ్ళి రష్యాలో నేర్చుకుని వచ్చాను. మొదటిది ఫస్ట్ ట్రైనింగ్ వాజ్ రష్యా. యాక్చువల్గా అక్కడే అది కనిపెట్టబడింది రష్యాలో. ఎక్కడ రష్యాలో దాని పేరు ఎలిజారో గారు అనే ఆయన సైబీరియాలో ఒక హాస్పిటల్ స్థాపించి యుద్ధంలో దెబ్బలు తిని ఎముక చనిపోయిన వాళ్ళకి రీజనరేట్ చేయటం అనేది, ఎముక రీజనరేట్ చేయటం అనేది సెకండ్ వరల్డ్ వార్ తర్వాత అక్కడ స్టార్ట్ అయింది. అయితే నేను 97లో అక్కడికి వెళ్ళి అక్కడ ఆ పరిజ్ఞానం నేర్చుకుని తర్వాత దాన్ని ఇక్కడ అమల్లో పెట్టడం జరిగింది. ఇది చాలా కొద్ది మంది మట్టుకే, దగ్గర దగ్గర దేశంలో ఒక వేళ్ల మీద లెక్కించగలిగిన అతి కొద్ది మందిలో నేను కూడా ఒకడిని. ఇలాంటి వైద్య ప్రక్రియ స్పెషల్గా నేర్చుకుని తర్వాత దాని తర్వాత నేను మళ్ళీ ఇటలీలో వెళ్ళాను 2006లో. అక్కడ ఒక నెల ఉండి అక్కడ నేర్చుకుని వచ్చాను. తర్వాత యుఎస్ వెళ్ళి యుఎస్లో ఒక 1 మంత్ ఉన్నాను ఇదే ప్రక్రియ నేర్చుకోవటానికి. దీనిలో మెలకువలు ఇంకా ఫర్దర్ ఇది. ఆ తర్వాత ఈజిప్ట్లో ఉన్నాను. ఆ తర్వాత ఈ తర్వాత ఇప్పుడు ప్రస్తుతం నేషనల్ ఫ్యాకల్టీ లెవెల్లో ఉంటాను. అంటే వేరే ఈ నెక్స్ట్ జనరేషన్ పిల్లల్ని అందరినీ ట్రైనింగ్ చేసే భాగంలో కొద్దిమంది ఉన్నాం. ఒక 10-15 మంది ఉంటాం నేషనల్ వైడ్గా. ప్రతి రాష్ట్రానికి ఒకళ్ళు ఇద్దరు ఉంటాం. వీళ్ళల్లో మేమందరం కలిసి వాళ్ళందరికీ నెక్స్ట్ జనరేషన్ వాళ్ళని ట్రైనింగ్ చేస్తూ ఉంటాం డిఫరెంట్ స్టేట్స్లో వెళ్ళి.
ఈ ఈ ఈ మధ్యకాలంలో ఈ ఎంతమంది ఫారినర్స్కి మీరు ఈ ట్రీట్మెంట్ చేశారు సార్? అంటే నైజీరియా వాళ్ళు కానివ్వండి, సోమాలియా వాళ్ళు కానివ్వండి.
Different countries Yemen, Nigeria, Somalia, Egypt ఇట్లాంటి కంట్రీస్ నుంచి వచ్చిన వాళ్ళకి గత 2 సంవత్సరాల్లో కనీసం 15 మందికి వైద్యం చేస్తుంటాం. అక్కడ హైదరాబాద్ అయితేనేమి, ఇక్కడ ఖమ్మంలో అయితేనేమి.
ఇప్పుడు ఫారిన్ కంట్రీస్ నుండి వచ్చే ఈ టైపు పేషెంట్లకు ఇటు ప్రభుత్వ పరంగా కానీ లేదా పేషెంట్లకు కానీ ప్రభుత్వ పరంగా ఇంకా మీరు ఏమైనా సపోర్ట్ ఆశిస్తున్నారా? పేషెంట్లకు ఇంకేం చెప్పదలుచుకున్నారు ఇటువంటి మంచి ట్రీట్మెంట్ కోసం?
అంటే ప్రభుత్వ పరంగా ఇక్కడి నుంచి ఏముంటుందని అనుకోం. యాక్చువల్గా వీళ్ళకి వీసా మెడికల్ టూరిజం కింద వీళ్ళకి వీసా ఇస్తారు, గవర్నమెంట్ దానికి ఒప్పుకుంటుంది. వాళ్ళు ఆ మెడికల్ టూరిజం కింద అప్లై చేసుకుంటారు. అతనికి అతని ఒక సహాయకుడికి కూడా ఇద్దరికి ఇక్కడ వీసా అనేది ఫస్ట్ ఇనీషియల్గా ఒక 6 నెలలు గ్రాంట్ చేస్తారు. ఆ తర్వాత ఫర్దర్గా ఉండాల్సి వస్తే మటుకు అప్పుడు మళ్ళీ ఇంకా మేము మళ్ళీ సర్టిఫికేట్ ఇచ్చి ఇంకా ఇన్ని రోజులు అవసరం అన్నప్పుడు వీసా ఎక్స్టెన్షన్ ఎవ్రీ 6 months పెరుగుతూ ఉంటుంది. దాదాపు సంవత్సరం సంవత్సరంన్నర పాటు ఇక్కడే ఉండి వైద్యం చేయించుకుని వెళ్ళే వాళ్ళు ఉంటారు వీసా పరంగా. కానీ కొన్ని కంట్రీస్ మాకు నేను చేసిన వాటిల్లో నైజీరియన్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు ఒక కేసుని యశోద హాస్పిటల్కి పంపించారు. వాళ్ళు బేర్ చేస్తున్నారు ఎక్స్పెన్సెస్. కొంతమంది సోమాలియా మిలిటరీలో ఉన్న వాళ్ళకి, గన్ షాట్ ఉన్న వాళ్ళకి కూడా చేసాం. అట్లానే కొంతమంది ఇదంతా మేబీ గవర్నమెంట్ సపోర్టెడ్ అయ్యి ఉండాలి. అట్లా కాకుండా వాళ్ళ సొంతంగా చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అది వేరే ఏమీ లేక మొత్తం మీద వేరే సపోర్ట్స్ ఏమి లేకుండా వాళ్ళ సొంతంగా వచ్చి చేయించుకునే వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళకి కూడా కొంత సహాయం అనేది మరి వాళ్ళ రిలేటివ్స్ నుంచి వస్తుందా లేకపోతే గవర్నమెంట్ నుంచి వస్తుందా మనకు తెలియదు. యాక్చువల్గా వీళ్ళతో వచ్చిన పెద్ద ఇబ్బంది ఏంటంటే భాష. వాళ్ళకి ఏ భాష రాదు, వాళ్ళ సొమాలి భాష తప్ప. అందుకని వీళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ చదువుకుంటున్న ఉస్మానియాలో అక్కడ ఇక్కడ చదువుకుంటున్న వాళ్ళ దేశ ప్రజలు కొంతమంది ఇక్కడ యూనివర్సిటీలో చదువుకుంటున్న వాళ్ళు ఉంటారు. వీళ్ళ దగ్గరికి వచ్చి అక్కడి నుంచి రెఫర్ చేయించుకుని వీళ్ళు యాక్చువల్గా ఇంటర్ప్రెటర్ కింద భాష తర్జుమా చేసే వాళ్ళ కింద వీళ్ళు ఉండి వీళ్ళు ఇక్కడ వాళ్ళని డిఫరెంట్ హాస్పిటల్స్లో చూపించడం కానీ లేకపోతే అమౌంట్ అది మాట్లాడటం కానీ ఇవన్నీ వాళ్ళు చేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి ఇక్కడ నెల రోజులు ఉన్నప్పుడు వాళ్ళు ఇక్కడ ఉండలేరు, ఎందుకంటే యూనివర్సిటీకి వాళ్ళు రోజు వెళ్ళి అటెండెన్స్ దీనికోసం అని చెప్పి. అట్లాంటి పరిస్థితులు ఏం చేస్తామంటే ఆ పేషెంట్ దగ్గర ఉన్న ఫోను మా దగ్గర ఉన్న ఫోను ముందు వాళ్ళకి కాల్ చేస్తాం. కాల్ చేసినాక వాళ్ళు ఫోన్ ఎత్తినాక మేము చెప్పదలుచుకున్నప్పుడు వాళ్ళకి చెప్పినప్పుడు వాళ్ళు మళ్ళీ అదే ఫోన్లో పేషెంట్కి తర్జుమా చేసి చెప్తారు. చెప్పాక మళ్ళీ అతని భావాన్ని అతను ఏం చెప్పదలుచుకున్నాడు మళ్ళీ ఆయన విని ఆయన మళ్ళీ మాకు ఇంగ్లీష్లో తర్జుమా చేసి చెప్తాడు. సో కొంచెం భాషా ఇబ్బందులు ఇవి ఉంటాయి కానీ అయినా కూడా వాళ్ళు చేయించుకోగలుగుతున్నారు, మొత్తానికి ఫాలో అవ్వగలుగుతున్నారు. మనం వాళ్ళకి ఇంకో ముఖ్యమైన ఇబ్బంది ఏంటంటే ఆహారం. వాళ్ళ ఆహారం చాలా బ్లాండ్ డైట్గా ఉంటుంది. అంటే ఏ రకమైనటువంటి మసాలాలని వాళ్ళు టాలరేట్ చేయలేరు, చాలా బ్లాండ్ డైట్. అందుకని ఇక్కడ ఆహారం చాలా ఇబ్బంది పడుతున్నారు. యాక్చువల్గా హైదరాబాద్లో ఒక పారామౌంట్ కాలనీ అని చెప్పి ఉంది. ఈ కాలనీలో ఉండే వాళ్ళందరూ కూడా దాదాపుగా వేరే దేశాల నుంచి వచ్చిన వాళ్ళు, ఈ నైజీరియా నుంచి, ఇక్కడి నుంచి, సోమాలియా నుంచి వచ్చి ఉండేవాళ్ళే ఉంటారు ఆ పారామౌంట్ కాలనీ. అక్కడ ఈ మధ్య పేపర్లో అక్కడ చూసింది ఏంటంటే డిఫరెంట్గా హోటల్స్, వాళ్ళ బ్లాండ్ డైట్కి సరిపోను ఆహార పదార్థాలు అమ్మేటువంటి హోటల్స్ ఇలాంటివన్నీ కూడా తయారయ్యాయి. So they could survive there. కానీ ఖమ్మం లాంటి ప్రదేశానికి వచ్చినప్పటికి మళ్ళీ మేము సెర్చ్లోనే పడుతున్నాం, ఎక్కడ వీళ్ళకి ఈ మసాలాలు లేకుండా వండగలుగుతారు, వీటి కోసం మేము కూడా వాళ్ళకి వెతకాల్సి వస్తుంది, లేకపోతే తినలేకపోతున్నారు ఏమి, మొత్తం మీద బ్రెడ్ మీదనే బతకాల్సి వస్తుంది వాళ్ళు దాదాపుగా. ఇలాంటి
హైదరాబాద్ లాంటి మహానగరాన్ని కాకుండా ఖమ్మం లాంటి ఓ స్మాల్ సిటీకి ఈ ఫారిన్ పేషెంట్లు రావడం పట్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు వైద్యం కోసం?
ఇది చాలా గొప్ప విషయం. దాదాపుగా నేను ఇక్కడ ప్రాక్టీస్ స్టార్ట్ చేసి 33 సంవత్సరాలు 34 సంవత్సరాలు.
ఇన్ని సంవత్సరాల్లో వచ్చిన అతిపెద్ద ఏమంటారంటే నమ్మకంగానే ఏదైతేనేమో ఇండియాలో పేషెంట్సే కాకుండా నాకు వేరే స్టేట్స్ నుంచి, వేరే చోట్ల నుంచి వచ్చే పేషెంట్లు ఉన్నారు. డిఫరెంట్ స్టేట్స్ నుంచి వచ్చి చేయించుకున్న వాళ్ళు ఉన్నారు, చుట్టూ ఉన్న డిఫరెంట్ స్టేట్స్ నుంచి. అది ఈ రోజున గత 2 సంవత్సరాలుగా అది బయటకు కూడా వ్యాపించి వేరే దేశం వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ చేయించుకోవటం అన్నది అది ఒక మానవాళికి నేను చేయగలిగిన సహాయం కింద భావిస్తున్నాను ఇంతమటుకు.